ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 111వ రోజున శ్రీ నృసింహ పురాణములో భారద్వాజ మహాముని సూత మహర్షుల వారిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క కథను మరియు విష్ణు భగవాన్ యొక్క అవతార కథల గురించి ప్రశ్నించడం అంతా సూత మహర్షి ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు తన రాజ్యంలో సద్బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆ రాజునకు నరసింహస్వామి వారి యందు దేవతలకు ప్రభువైనటువంటి ఆ స్వామి యందు అపారమైనటువంటి భక్తి కలగడం, అలా ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి కాలంలో భృగు మహర్షి ఆ రాజు యొక్క రాజ్యమునకు విచ్చేయడం, అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా ఆ భృగు మహర్షిని సత్కరించి తనకు కలిగినటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క భక్తి పూజా విధి విధానములు మహాత్మల గురించి ప్రశ్నించడం అంతా ఆ భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకి అడవులకు వెళ్ళడం అనేటువంటి విషయములను మనం ప్రతినిత్యము కూడా విభవావతారమూర్తి అనేటువంటి ఆ విష్ణు భగవాన్ యొక్క అవతారమూర్తి స్తంభోద్భవుడు ప్రహ్లాద వరదులైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరుణ చేత మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఆ సురపతి శచీపతి ఇంద్రుడు మాయా సుందరీ రూపంతో కుబేరుని చేత ప్రేరేపించబడి ఇంద్రరాజ్యములకు వెళ్ళినటువంటి ఆ మాయా సుందరి రూపంలో ఉన్న నాడీ జంఘ అనే రాక్షసి ఆ సురపతిని ప్రశ్నించడం, ఆ తదుపరి అంశములన్నింటినీ కూడా ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. ఆ శచీపతి ఆ యొక్క మాయా సుందరి అయినటువంటి ఆ నాడీ జంఘతో ఈ విధంగా అంటున్నాడు. ఓ సుందరి, నీవు చెప్పినట్టు నిజమే అని పలికాడు. ఆమె గురించి కూడా చెబుతానన్నాడు. అలా వారిద్దరూ కూడా విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో నారద మహాముని వారిని ఆశీర్వదించడం, నారద మహాముని కూడా మానస సరోవరంలో స్నానం చేయడానికి అని చెప్పి ఈ యొక్క సురపతిని నీకు శుభం కలుగుగాక అని పలకడం, ఆ తర్వాత మాయాసుందరని చూసి నారదుడు ఆమెతో, ఓ నాడీజంఘా, మహాత్ములైన రాక్షసులు కుశలమా? నీ సోదరుడు విభీషణుడు కూడా క్షేమమేనా అని ప్రశ్నించాడు.
అలా నారదుని యొక్క మాటలు వినగానే ఆమె యొక్క ముఖం నల్లబడింది. వారి యొక్క మాటలు విన్నటువంటి ఇంద్రుడు కూడా ఈ దుష్టురాలు నన్ను మోసగించింది అని మనస్సులో గ్రహించి పైకి మామూలుగానే ఉన్నాడు, నటిస్తున్నాడు. అంత నారదుడు వారిద్దరికీ చెప్పి మానస సరోవరానికి స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంద్రుడు ఆ రాక్షసిని వధించడానికి మందర పర్వతంపై తృణబిందువు యొక్క ఆశ్రమం వద్ద కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని మాయాసుందరి అనేటువంటి ఆ నాడీజంఘ అనేటువంటి రాక్షసి యొక్క జుట్టు పట్టుకుని చంపాలి అనుకున్నాడు ఆ సురపతి ఇంద్రుడు. ఇంతలో ఆ తృణబిందువు యొక్క ఆశ్రమం దగ్గరికి వచ్చాడేమో. ఆ తృణబిందు అనేటువంటి ఆ మహర్షి ఆశ్రమం యొక్క బయటకు వచ్చాడు. ఓ రాజా, ఇంద్రుడు జుట్టు పట్టుకోగానే ఆమె జాలిగా ఏడవడం ప్రారంభించింది. అయ్యో, నేను చంపబడుతున్నా, దీని రాలునైనటువంటి నన్ను ఏ పుణ్యాత్ముడైనా వచ్చి రక్షించబోతాడా అని కేకలు వేసింది, అరిచింది. ఆ సమయంలోనే ఆ తృణబిందు అనేటువంటి మహర్షి ఆ మాటలు విన్నటువంటి వాడే అక్కడికి వచ్చి ఆ సురపతి అనేటువంటి ఇంద్రుడి యొక్క ఎదుట నిలబడి, మా తపోవనంలో ఈమెను చంపవద్దు, నీవు విడిచిపెట్టు అని పలికాడు. అలా తృణబిందు మహర్షి యొక్క మాటలు విని ఆ మహర్షి మాట్లాడుతూ ఉండగానే దేవేంద్రుడు కోపంతో వజ్రాయుధం చేత ఆ రాక్షసుని సంహరించాడు. మునీశ్వరుడు ఇంద్రుడిని కోపంగా చూస్తూ, ఓరి దుష్టుడా, నీవు నా తపోవనంలో ఈమెను వధించావు, అందువల్ల నీవు నిశ్చయంగా స్త్రీని, నీవు స్త్రీవి అవుతావు అని శపించాడు. అలా ఇంద్రుడికి ఆ తృణబిందు అనేటువంటి మహర్షి నీవు స్త్రీవిగా అవుతావు అని శపించాడు. అలా మహర్షి యొక్క మాటలు విన్నటువంటి ఇంద్రుడు, ఓ మునీశ్వర, నేను దేవతలకు రాజైనటువంటి దేవేంద్రుణ్ణి, ఈమె దుష్టురాలైనటువంటి రాక్షసి, అందువల్ల నేను ఆమెను చంపాను అని పలికి ప్రార్థన చేశాడు. తమరు నాకు ఇప్పుడు శాపం ఇవ్వవద్దు అని ప్రార్థించాడు. అంత మునీశ్వరుడు అంటున్నాడు ఆ తృణబిందు అనేటువంటి మహర్షి, నా తపోవనంలో కూడా దుష్టులు ఉంటారు, కానీ వాళ్ళు నా తప ప్రభావం చేత ఒకరినొకరు చంపుకోరు. నీవు నా తపోవన మర్యాదను పాడు చేశావు కనుక నీవు నా శాపానికి తగిన వాడవని పలికాడు. మహర్షి ఇలా పలకగానే ఇంద్రుడు స్త్రీ రూపాన్ని పొందాడు. తన యొక్క శక్తులన్నింటిని కూడా కోల్పోయి స్వర్గానికి చేరాడు. అలా స్త్రీ రూపాన్ని పొందినటువంటి దేవేంద్రుడు తన యొక్క పరిస్థితిని దుఃఖిస్తూ ఇంద్ర సభకి కూడా వెళ్ళటం మానేశాడు. ఇంద్రుని యొక్క పరిస్థితికి దేవతలు కూడా దుఃఖించారు. తర్వాత దేవగణాలన్నీ కూడా ఇంద్రునితో సహా బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మ ఆ విధాత సమాధి నుంచి విరమించగా అక్కడున్నటువంటి దేవగణం ఆ బ్రహ్మదేవుడికి నమస్కరించి ఈ విధంగా అంటున్నారు, దేవేంద్రుడు తృణబిందు యొక్క ముని యొక్క శాపం వల్ల స్త్రీ రూపాన్ని పొందాడు. కోపంగా ఉన్న అతడు ఇంద్రుడి మీద ఏ విధంగా కూడా దయ చూపలేదు అని పలికారు. అంత బ్రహ్మదేవుడు అంటున్నారు, మహాత్ముడైనటువంటి తృణబిందు మహర్షి యొక్క తప్పు ఏమీ లేదు. స్త్రీని వధించడము అనేటువంటి కారణంగానే, ఆ స్త్రీ వధ యొక్క కారణంగానే ఇతనికి ఈ రూపం ప్రాప్తించింది. దేవతలారా, కామంతో మదించిన వాడై ఈ సురపతి అయినటువంటి ఇంద్రుడు అవినీతిగా ప్రవర్తించాడు. మానస సరోవరంలో పార్వతీదేవి యొక్క పాద పూజలో ఉన్నటువంటి కుబేరుని యొక్క భార్య అయినటువంటి చిత్రసేనను ఈ ఇంద్రుడు అపహరించాడు. అలాగే తృణబిందు యొక్క మహర్షి తపోవనంలో ఆ మాయా సుందరి అయినటువంటి నాడి జంఘ అనేటువంటి రాక్షసుడు కూడా చంపేశాడు ఇంద్రుడు. ఆ కర్మ ఫలితంగా ఇంద్రుడు స్త్రీ రూపాన్ని పొందాడు అని బ్రహ్మదేవుడు వారితో పలికాడు. అంత దేవతలు అంటున్నారు, శివుడికి మిత్రుడైనటువంటి కుబేరుడికి ఇంద్రుడు దుర్బుద్ధితో అవమానం కలిగించాడు. శచీదేవితో కలిసి మేమంతా కూడా ఆ కార్యాన్ని సాధిస్తాం. అలా రహస్యంగా ఉన్నటువంటి కుబేరుని యొక్క భార్య చిత్రసేనను అతనికి అప్పగిస్తాము అని పలికారు. త్రయోదశి చతుర్దశి తిథులలో దేవరాజు శచీదేవితో కలిసి నందనవనంలో యక్షులకు రాక్షసులకు కూడా ఎల్లప్పుడూ కూడా పూజలు చేస్తూ ఉంటాడు. తర్వాత శచీదేవి తన భర్తని కష్టాల్లో పడేసినటువంటి చిత్రసేనను రహస్యంగా కుబేరుని ఇంట్లో విడిచి వచ్చింది. ఇంతలో కుబేరుని యొక్క దూత లంకలో ప్రవేశించి చిత్రసేన తిరిగి వచ్చింది అని కుబేరుడికి చెప్పగా కుబేరుడు తన ఇంటికి తిరిగి వచ్చాడు. తర్వాత దేవగణాలు బ్రహ్మలోకానికి వెళ్ళి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. ఓ బ్రహ్మదేవా, తమ యొక్క దయతో ఈ కార్యమంతా కూడా సఫలీకృతమైంది, అందులో సందేహం లేదు. కానీ ఇప్పుడు భర్త లేని స్త్రీ, సేనాపతి లేని సైన్యము, కృష్ణుడు లేని గోకులము ఏ విధంగా ఉంటుందో ఆ కృష్ణుడు లేనటువంటి గోకులంలాగా ఇంద్రుడు లేనటువంటి అమరావతి శోభలేనిదైంది. ఓ ప్రభు, ఇప్పుడు ఇంద్రుడికి ఏదైనా జపం, పని, తపస్సు, దానము, జ్ఞానం లేదా తీర్థయాత్ర వీటిలో ఏదైనా ఉపాయంగా చెప్పండి. అతడు స్త్రీ రూపం నుండి బయటపడాలి అని ప్రార్థించాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, దేవతలారా, నేను గాని శంకరుడు గాని ఆ తృణబిందు మహర్షి యొక్క శాపాన్ని ఏ విధంగానూ కూడా తప్పించలేము. దీనికి విష్ణు పూజ తప్ప మరో మార్గం లేదు. స్త్రీ రూపం పోవాలంటే అష్టాక్షరి మహామంత్రంతో పూజ జపం శాస్త్ర ప్రకారంగా ధర్మనిష్టతో చేయాలి. అలా అతడు నిశ్చల మనస్సుతో స్నానం చేసి పరిశుద్ధమైన మనస్సు కలవాడై ఆత్మశుద్ధికి జపం చేయాలి. 2 లక్షల నారాయణ అష్టాక్షరి మహామంత్రాన్ని కనుక జపం చేస్తే స్త్రీ రూపం తొలగిపోతుంది అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అంత దేవేంద్రుడు బ్రహ్మ చెప్పినటువంటి మాటలు విన్నటువంటి వాడై ఆ విధంగానే విష్ణు భగవానుని పూజించి జపం కూడా పూర్తి చేశాడు. భక్తి శ్రద్ధలతో తనను పూజించిన దేవేంద్రుని చూసి అత్యంత సంతోషంతో విష్ణుమూర్తి అతని యొక్క స్త్రీ రూపాన్ని పోగొట్టాడు. మళ్ళా మార్కండేయ మహర్షి అంటున్నారు, ఈ విధంగా ఓ రాజా సహస్రానీక, నీకు విష్ణు భగవాను యొక్క మహిమల గురించి భృగు మహర్షి నాకు ఆజ్ఞాపించారు కాబట్టి వారి యొక్క ఆజ్ఞ చేత నీకు చెప్పగలిగాను, చెప్పాను. ఇక నీవు నీ యొక్క సోమరతనాన్ని విడిచి ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుము. జగత్కారకుడైనటువంటి విష్ణువు యొక్క పరాక్రమాన్ని వివరించే కథలను ఎవరైతే వింటారో అలా విన్నవాడు పరస్త్రీ సంగమం చేసినటువంటి వారైనా పాపాన్ని పోగొట్టుకుని కల్మషం లేని వారి నిశ్చయంగా విష్ణువు యొక్క పరమ పదాన్ని పొందుతారు అనే మార్కండేయ మహర్షి ఆ రాజును తెలియజేశారు. సూతులు వారు అంటున్నారు, మునిశ్రేష్ఠుడైనటువంటి మార్కండేయుడు ఈ విధంగా ఉపదేశించగా ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజ భగవంతుడైనటువంటి నరసింహస్వామి వారిని విభవావతారమూర్తిని ఆరాధించి విష్ణువు యొక్క నాశరహిత స్థానాన్ని పొందాడు. ఓ భారద్వాజముని, నేను మీకు సహస్రానీకుడి యొక్క కథను సంపూర్ణంగా చెప్పాను. అన్ని విధాలా కూడా మోక్షాన్నిచ్చేటువంటి ఈ పురాతనమైనటువంటి కథను ఎవరైతే వింటారో, ఈ అష్టాక్షరి మహామంత్రం యొక్క మహిమతో కూడుకున్నటువంటి ఈ కథలను ఎవరైతే అలా విన్నవాడు నిర్మలమైనటువంటి జ్ఞానాన్ని పొంది దాని ద్వారా ఇహమందు అనంతమైన సౌఖ్యమును అనుభవించి అంత్యమందు విష్ణు పదాన్ని చేరగలడు అని శ్రీ నృసింహ పురాణం ద్వారా సహస్రానీకుడైనటువంటి చరిత్రలో ఈ అష్టాక్షరి మహామంత్రముతో అనేటువంటి ఈ మహిమ కలిగినటువంటి ఈ మహామహిమోపేతమైనటువంటి అత్యంత గోపనీయమైనటువంటి విషయాలని మనము ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత తెలుసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుం యస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నరసింహాయతే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.